హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము patiala pant కుట్టుకోబోతున్నామండి. దానికోసము రెండున్నర మీటరు కాటన్ క్లాత్ తీసుకున్నానండి. నాకైతే పొడవు ఫార్టీ ఇంచెస్ ఉందండి. ఫార్టీ ఇంచెస్లో సెవెన్ ఇంచెస్ నేను పైన వేస్ట్ బెల్ట్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఫోల్డింగ్లు మన డ్రెస్కి వేసినట్టే అండి. రెండు ఫోల్డింగ్లు మన సైడ్ పెట్టుకున్నాము. ఇక్కడైతే ఫోరు ఎడ్జెస్ వచ్చాయండి. ఇలాగా ఫోర్ ఎడ్జెస్ ఆపోజిట్ వేసుకున్నాము. కింది సైడ్కి ఇలా ఫోల్డింగ్ ఉండేటట్టు పెట్టుకుంటున్నామండి. ఇలా ఫోల్డింగ్ రావాలి కింద సైడ్కి. పై సైడ్కి ఓపెన్స్ పెట్టానండి. కొలుచుకుందాము. సెవెన్ ఇంచెస్ తక్కువ చేసుకుంటున్నానండి. మనము వేస్ట్ బెల్ట్ సెవెన్ ఇంచెస్ వేస్తున్నాం కాబట్టి waist belt seven inches, seven inches పోను, మిగతాది ఫార్టీ ఇంచెస్ వరకు పొడవు పెట్టుకుంటున్నానండి. ఫార్టీ ఇంచెస్ అండి. ఫార్టీ ఇంచెస్కి కావాలి మనకి పొడవు.
అయితే ఇక్కడ మనము లెగ్ దగ్గర క్యాన్వాస్ అంటే బకరం వేసుకునే దానికి ఒక టూ ఇంచెస్ ఎక్కువ పెట్టుకుంటామండి. కాబట్టి forty plus two forty two inches మనము పెట్టుకుంటున్నాము టోటల్ మీద.
ఓకే, మనము ఫార్టీ ఇంచెస్ మనకి కావాలండి. ఫార్టీ ఇంచెస్ కావాలంటే మనము ఫార్టీ టూ ఇంచెస్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనకి కింద లెగ్ దగ్గర క్యాన్వాస్ వేసుకునే దానికి సరిపోతుందండి. ఒక హాఫ్ ఇంచి పైన నడుము దగ్గర జాయింట్కి సరిపోతుంది. కాబట్టి కంప్లీట్గా మనము రెండు ఇంచెస్ ఎక్కువ పెట్టుకుంటున్నామండి. థర్టీ నైన్ ఫార్టీ ఇంచెస్ కావాలి. ఫార్టీ టూ ఇంచెస్కి మనము మార్క్ పెట్టుకుంటున్నాము. సెవెన్ ఇంచెస్ వేస్ట్ బెల్ట్ అండి మనకు ఫార్టీ టూ. ఇలాగా మార్క్ పెట్టుకున్నామండి. ఈ మార్కుని కంప్లీట్గా గీసేసుకుందాం. ఫార్టీ టూ ఇంచెస్కి గీసేసుకున్నామండి. ఇక్కడ మనకి ప్రొవిజన్ ఒకటిన్నర ఇంచు ఉంది. నెక్స్ట్ ఇది కట్ చేసేసుకుందాం.
మనం ఇక్కడ బక్రం వేసుకునే దానికి టూ ఇంచెస్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ మనకు పైకి జాయింట్ కావాలి కాబట్టి ఇక్కడికి ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకుంటున్నాము. Leg loose eight inches A seven inches కావాలండి. నేను ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఎయిట్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ నుంచి ఒక క్రాస్గా ఇలా గీసేసుకున్నానండి. ఫిఫ్టీన్ ఇంచెస్ కావాలండి మనకు క్రచ్ ఏరియా మొత్తము. సెవెన్ ఇంచెస్ బెల్ట్ తీసేస్తే ఇంకా మిగతా ఎయిట్ ఇంచెస్ క్రచ్ ఏరియా పెట్టుకోవాలండి. ఇటు సైడ్ మనము పైన నుంచి ఎయిట్ ఇంచెస్ క్రచ్ ఏరియాకి మార్క్ చేసుకుంటున్నాము. ఈ టోటలు థర్టీ ఫైవ్ ఉందండి. థర్టీ ఫైవ్ కరెక్ట్గా మనము హాఫ్ చేసుకుంటున్నాము. థర్టీ ఫైవ్ హాఫ్ చేసుకొని ఇది మనము కింది నుంచి మార్క్ చేసుకుంటామండి. ఇక్కడికి సగము మార్క్ చేసుకుందాము. ఈ సగం మార్క్ దగ్గర నుంచి మనము ఈ మార్క్ దగ్గర నుంచి మనము లెగ్గుకి లూజుకి మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడికి ఇక్కడికి కరెక్ట్గా ఇలా గీసేసుకున్నాము. ఇక్కడ లెగ్ లూజ్ దగ్గర నుంచి అండి, ఈ లెగ్గు లూజ్ పెట్టుకున్నాం కదా ఎయిట్ ఇంచెస్. ఎయిట్ ఇంచెస్ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ అండి. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకునేసి కరెక్ట్గా లెగ్ లూజ్ దగ్గరికి మార్క్ దగ్గరికి ఇలా గీసేసుకున్నాము. ఇలా గీసేసామండి. గీసేసి దీన్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఈ పీసుల్ని ఇక్కడ మనము జాయింట్ చేసుకోవాలండి. ఇలాగ జాయింట్ అవుతాయి, నాలుగు సైడ్లు నాలుగు జాయింట్ కావాలి. ఇక్కడ క్రచ్ ఈ పీసులకి క్రచ్ ఏరియా ఎయిట్ మార్క్ చేసామండి. ఇంకా ఎయిట్ నుంచి కరెక్ట్గా పైకి నేను ఇలాగా గీసేసానండి. ఇది కట్ చేసుకుంటే ఇది క్రచ్ ఏరియా అవుతుందండి.
మరలా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ బ్యాక్కి వచ్చేసి ఇలాగా మార్క్ చేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ఇలాగా కరువు తీసుకుంటున్నాము, క్రచ్ ఏరియా కోసం అండి ఇలా తీసుకున్నాము. ఇక ఇక్కడ మనం పెట్టుకున్న మార్కుని కట్ చేసేసుకుందాం. నాలుగు పీసులు కట్ చేసుకున్నామండి. ఇంకా ఈ నాలుగిటిని ఇలాగా చూసేలాగండి రెండు ఉల్టా వేసుకోవాలి. ఇలాగా ఇలాగనమాట. పిన్ను పెట్టేసుకుందామండి, గుర్తుకుంటుంది. ఇలా చూసేటట్టు చూసేటట్టు పెట్టుకుంటే రివర్స్ పడుతుందండి. ఇక్కడ కూడా ఒక పిన్ను పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసుకొనేసి కుట్టేసుకోవాలండి.
మనకు కటింగ్ బొంగ మిగిలిన క్లాత్ ఉంది కదండి రైట్ సైడు, ఆ క్లాత్ని ఇలా రెండుగా మర్చుకునేసి వేసేసుకుంటున్నామండి. మనకైతే యాక్చువల్గా అయితే సెవెనే నడుము పట్టి అండి. అయితే ఇంకొక వన్ ఇంచ్ పొడవు కావాలన్నారు, అందుకోసం అని చెప్పి ఒక వన్ ఇంచ్ పొడవు పెట్టుకుంటే ఎయిట్ ఇంచెస్ అండి. ఎయిట్ ప్లస్ ఒక టూ ఇంచెస్ మనకి ప్రొవిజన్ కావాలండి, పైన నాడా వేసుకునేదానికి ప్లస్ కింద మన బాటమ్ పార్ట్ అంతా జాయింట్ అయ్యేదానికి హాఫ్ ఇంచి కావాలండి. కాబట్టి టోటల్ మీద నేను టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. టెన్ ఇంచెస్ అన్నీ మార్క్ చేసుకునేసి పెట్టుకుంటాను.
మార్కింగ్ చేసుకుంటున్నాము. ఇంకా ఇది కట్ చేసేసుకుందామండి. ఇక్కడికి మనకి నడుము ఇంత కావాలండి, కట్ చేసేసుకుందాం. ఇది ఎక్స్ట్రా.
ఇది మనము లూప్ వేసుకునేదానికి సరిపోతుందండి. రెండున్నర మీటర్ తీసుకుంటే ఫ్రీగా వచ్చేస్తుంది మనకు. ఇప్పుడు ఈ పైన కట్ చేసేసుకుందామండి. జాయింట్ కూడా కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా మనము స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఇక్కడ పిన్ను పెట్టి పెట్టుకున్నాం కదండి, ఇవి జాయింట్ చేసుకునేదానికి. ఇవి జాయింట్ చేసేసుకుందాం ముందు. పైకి మడుచుకునేసి పై కుట్టు వేసుకోవాలండి. అంటే ఇక్కడ వేస్టేజ్ మీద కుట్టు వేయాలి. ఇలాగా కుట్టు వేసేసామండి. అలాగే నాలుగు సైడ్లు ఫోర్ సైడ్స్ జాయింట్స్ చేసేసుకోవాలి.
పీసులన్నీ జాయింట్ చేసేసాక ఒక క్రచ్ ఏరియా మాత్రము జాయింట్ చేసేయాలండి. ఖచ్చితంగా రెండు కుట్లు వేసుకోవాలి దానికి.
లెగ్ దగ్గర మనము క్యాన్వాస్ వేసుకుందాము. అదే అండి బక్రము. ఇవి రెడీగా బజార్లో దొరుకుతాయండి. ఇక్కడ మనకి గమ్ము కూడా ఉంటుంది. కావాలంటే ఇలా అంటించేసేసి ఇస్త్రీ చేసుకొని కూడా కుట్టుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఇలా మడుచుకునేసి మనకి లెగ్గు ఎంత ఉందో అంతకి కుట్టేసుకోవాలండి. ఒక కుట్టు కుట్టేసుకోవాలి ఇక్కడ. ఇలా కుట్టేశాక దీన్ని ఒక మడత ఇలా మడిచేసి ఇక్కడ మరలా స్టిచ్ చేయాలండి. ఇలా కుట్టేశాక ఈ కింద క్యాన్వాస్ మీద ఒక స్టిచ్ వేయండి. తర్వాత ఇక్కడ ఒక స్టిచ్, ఇక్కడ ఒక స్టిచ్, ఫోర్ లైన్స్ వేస్తే సరిపోతుందండి. One two three four, four రావాలండి. ఇలాగా సెంటర్లో మరలా ఒక టూ లైన్స్ వేస్తున్నాము.
చూడండి, ఇలా స్టిచ్చెస్ వేసేసాము. ఇంకొక లెగ్ కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలి. ఇది మనము వేస్ట్ బెల్ట్ అండి. వేస్ట్ బెల్ట్ మనకి ట్వంటీ సెవెన్ ఇంచెస్ కావాలి. ట్వంటీ సెవెన్ ఇంచెస్కి ఇలాగా మార్క్ చేసుకునేసి కట్ చేసేసుకున్నామండి. దీన్ని కట్ చేసేసుకున్నాము. ఇది వేస్ట్ బెల్ట్. ఈ వేస్ట్ బెల్ట్కి ముందుగా ఇక్కడ సైడ్స్ కాస్త ఇలాగా మడిచి కుట్టుకోవాలి. ఇలా రెండు సైడ్లు మడిచి కుట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి లూప్ ఎక్కించుకునే దానికండి ఇది ఇలా పెట్టేసి వేసేసుకోవాలి. మొత్తము ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకుందామండి. మార్కింగ్ చేసేసుకుందాము. ఇలా మడుచుకున్న తర్వాత ఇది వచ్చి బ్యాక్కి వచ్చే మార్క్ అండి, ఒక ఖర్చు పెట్టేసుకుంటున్నాము. తర్వాత దీన్ని మరలా ఇలా మడిచేసుకుంటే ఇక్కడ వచ్చేది మనకి హిప్ మీదకి వస్తుందండి. అంటే టోటల్గా దీన్ని ఫోర్ పార్ట్స్ చేసుకుంటున్నాము. దీన్ని కూడా చిన్న ఖర్చు పెట్టేస్తున్నామండి. ఇది ఫోర్ పార్ట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ జాయింట్ ఉంది కదండి, ఈ జాయింట్ పార్ట్ వచ్చి బ్యాక్ వస్తుంది. తర్వాత దీన్ని మరలా ఇలాగా ఇంకొక మడత మర్చుకున్నామంటే ఇక్కడ హిప్ మీదకి వచ్చే పార్ట్ వస్తుందండి. దీన్ని కూడా మరలా మనము ఇలాగా దీన్ని కూడా ఇలా ఖర్చు పెట్టుకున్నామండి. ఇక్కడ మనము నడుము పట్టీకి వేస్ట్ బెల్ట్కి ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క ఇది సెట్ కావాలండి.
మనము ఈ నడుము వేస్ట్ పా వేస్ట్ బెల్ట్ని ఫోర్ పార్ట్స్ చేసుకుంటామండి. అలాగే మనము నడుము దగ్గర జాయింట్ చేసే హిప్ పార్ట్ని కూడా ఫోర్ పార్ట్స్ చేసుకుంటాము. రెండు క్రచ్ ఏరియాలు కుట్టేసుకుంటే ఇది మొత్తము రెండు పార్ట్లు అవుతుందండి. తర్వాత వాటిని సెంటర్ చేసుకొని పెట్టుకుంటే మనకి హిప్ మీదకి వచ్చే పార్ట్ కూడా తయారవుతుంది. ఇప్పుడు చూసేటట్టు వేస్ట్ బెల్ట్ పెట్టుకోండి. దానిపైన ఒక్కొక్క పార్టు ఇలాగ మనము ప్లీట్స్ పెట్టుకుంటూ సర్దుకోవాలండి. మీకు ఆల్మోస్ట్ చెప్పాలంటే మనము లెహంగాలు కుడతాం కదండి, లంగాలు లెహంగాలు, వాటికి ఎలా అయితే మనము ఇవి ప్లీట్స్ సెట్ చేసుకుంటామో ఆ విధంగా ఒక్కొక్క ఖర్చు దగ్గరికి ఒక్కొక్క ఖర్చు వచ్చి సెట్ అయ్యేటట్టుగా ప్లీట్స్ పెట్టుకొని కుట్టుకోవాలండి. అలా కుట్టుకుంటే పైన వేస్ట్ బెల్ట్కి కరెక్ట్గా కింద సైడు మన పార్ట్ అంతా, ఈ కింద పార్ట్ అంటే బాటమ్ పార్ట్ అంతా మొత్తము చుట్టూ కవర్ అయ్యి మనకి ప్లీట్స్ పడతాయండి. అలా కుట్టుకోవాలి.
లెగ్గు పెట్టుకుంటున్నాము, లెగ్ పార్టు. దీన్ని ఇలాగా ఒక సైడ్కే ప్లీట్స్ పెట్టుకుంటూ రావాలండి. ఇక్కడికి మనకు ఒక కచ్చ ఉంది కదండి, అక్కడికి దీనిది ఈ కచ్చ ఇలాగా దీని మీదకి రావాలి. ఇలా వచ్చేటట్టుగా ఈ ప్లీట్స్ అడ్జస్ట్ చేసుకోవాలండి. అయితే మనము ఇలాగా నడుం పట్టీకి కంప్లీట్గా మనము పావడాలకు లెహంగాలకు పెడతాం కదండి కుచ్చి, అలాగనమాట. కంప్లీట్గా నడుం పట్టీకి ఇలాగా ప్లీట్స్ పెట్టుకుంటూ కుట్టేసాము. ఇదంతా చూడండి, ప్లీట్స్ పెట్టుకుంటూ కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ నడుం పట్టి ఉంది కదండి, ఈ నడుం పట్టీని ఇలా పైకి తీసుకునేసి ఇక్కడుండే వేస్టేజ్నంతా రైట్ సైడ్కి రానిచ్చుకోండి. ఇలా పెట్టుకునేసి ఈ పట్టీ మీద స్టిచ్ వేసుకుంటూ రావాలండి. అప్పుడు కరెక్ట్గా ఇది అటు ఇటు జరగకుండా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ ఒక కుట్టు, మరలా ఇంకొక కుట్టు, రెండు కుట్లు వేయాలండి. ఇక్కడ ఇక్కడ ఈ వేస్టేజీ ఇలా మర్చుకునేసి రెండు కుట్లు వేయండి. ఇక్కడ ఒకటి, కాస్త ఇంత దూరంలో ఒకటి, రెండు కుట్లు వేసేయండి. ఇంకొక స్టిచ్ ఇక్కడ వేయాలి. కింద పోగులు ఇక్కడండి, ఇక్కడ పడాలన్నమాట. అంటే ఈ ఈ గుడ్డ అటు ఇటు జరగకుండా స్టిఫ్గా నిలబడిపోతుంది. వాషింగ్ మెషిన్లో వేసినా కూడా ఇవంతా పోగులు రావండి. అందుకు ఇలా పెట్టేసుకునేసి మరలా ఈ ఎడ్జిలో ఒక టూ పాయింట్స్ దూరంలో ఇంకో కుట్టు వేయాలి. ఈ నడుం దగ్గర నుంచి క్రచ్ ఏరియా వరకు కుట్టేసేయండి. ఇలా కుట్టేసుకోవాలి, రెండు జాయింట్ చేసుకోవాలండి ఇలాగా. ఇది కూడా రెండు కుట్లు వేయాలండి. ఇలా తయారైందండి. దీన్ని ఇలా బ్యాక్ తీసేసుకోండి. ఇలా తీసుకునేసి మనము లెగ్ కింద బాటమ్ స్టిచ్ చేసుకున్నాం కదండి, ఈ బాటమ్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకోండి. మనకి ఎయిట్ ఇంచెస్ లూజ్ అండి. ఎయిట్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టేస్తున్నాము. ఎయిట్ ఇంచెస్కి మార్క్ పెట్టేసి ఇంకా ఇక్కడ నుంచి ఇలాగే ఇలాగే ఒక వన్ ఇంచ్ దూరంలో అండి మొత్తము ఇలా వేసుకుంటూ క్రచ్ ఏరియా దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా వేసుకుంటూ వచ్చేసేయండి. మొత్తము ఇలా వేసేసుకునేసి మరలా ఈ చివర ఇలా వచ్చేటప్పటికి మరలా ఇక్కడ ఎయిట్ ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలండి. ఎయిట్ ఇంచెస్కి మార్క్ పెట్టుకునేసి ఇక్కడికి కంప్లీట్గా కుట్టు రానివ్వాలండి. రఫ్ చేసి తీసేసుకొని ఇది కూడా రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా మనకి లెంత్ ప్రకారము లూజ్ ప్రకారము సెట్ అవుతుంది. ఇక జాయిన్ చేసేద్దామండి. మనం మార్క్ పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఇక్కడ నుంచి మన లూజ్ ప్రకారము కుట్టు వేసేద్దామండి. ఇలా కుట్టేసుకున్నాక మరలా డబుల్ స్టిచ్ వేయాలండి దీని మీద. ఇలా వేసేసిన తర్వాత మనకి ప్యాంటు కంప్లీట్ అయిపోయిందండి. ఇలాగా చూడండి నీట్గా ప్లీట్స్ తోటి. ఇది వేస్ట్ బెల్ట్ అండి, మనం పెట్టుకున్న వేస్ట్ బెల్ట్. నెక్స్ట్ ప్లీట్స్ అన్నీ ఇలాగా నీట్గా వచ్చేటట్టు కుట్టుకున్నాము. ఇటు సైడ్ కూడా చూడండి, అలాగా మనము వేస్ట్ బెల్ట్ని ఫోర్ పార్ట్స్ చేసుకునేసి కింద బాటమ్ పార్ట్ని కూడా ఫోర్ పార్ట్స్ చేసుకునేసి ఇలా పెట్టుకున్నామంటే నీట్గా సెట్ అవుతుందండి. ఈ విధంగా మనము patiala pant తయారు చేసుకున్నాము. ఇక్కడ మనము లూప్ ఒక్కటి ఎక్కించుకోవాలండి. ప్రొవిజన్ పెట్టుకొని ఉన్నాం కదా, లూప్ ఒక్కటి దారము నాడా కుట్టుకోవాలి, అంతేనండి. కుట్టేసుకుందాం. అది కూడా ప్లాస్టిక్ అయినా వేసుకోవచ్చు, మనము నాడా అయినా కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే నాడానే వేస్తానండి ఎక్కువ. ఇది దీనిలో క్లాతే మిగిలిన క్లాత్ అండి. ఇలా ఒక సైడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇంకొక సైడు కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇలా మర్చేసి ఇక్కడ ఈ ఎడ్జిలో స్టిచ్ వేసుకుంటూ రావాలండి. అప్పుడు మనకి నాడా తయారైపోతుంది. చూడండి, ఇలా ఒక ఫోల్డ్ వేసుకున్నాము, ఇక్కడ ఒక ఫోల్డ్ వేసుకున్నాము. ఇలా పెట్టేసుకునేసి ఇక్కడ ఈ ఎడ్జిలో స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఈ నాడాకు ఒక పిన్ను పెట్టుకున్నామండి. పిన్ను పెట్టుకునేసి ఇక్కడ ఈ లూప్లో నుంచి ఇలాగా ఎక్కిచ్చేసుకుంటే మనకి నాడ తయారైపోతుంది. ఇలాగా ఎక్కిచ్చేసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టిన రఫ్ చేసేసుకోండి. మనకి పెద్ద నాడానే ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదండి. ఇలా పెట్టేసి ఇలాగా టైట్ ముడి ఒకటి వేసేసామంటే మనకి ఊడిపోకుండా ఉంటుందండి. ఇలా వేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి మన పటియాల ఎంత నీట్గా తయారైపోయిందో. ఇలాగా మల్టీ కలర్వి ఒక మూడు నాలుగు కానీ మనం స్టిచ్ చేసి పెట్టుకున్నామంటే టాప్స్ విడిగా వే కొనుక్కొని వీటికి యూజ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి ఇది కుట్టుకోను, నీట్ అపీరెన్స్ కూడా ఉంటుందండి. లెగ్ లూజ్ మీకు కావాల్సినంత వేసుకోండి. నాకైతే ఇది ఇంత అవసరం అండి, అందుకు ఇంత వేసుకున్నాను. ఈ విధంగా పటియాలని మనము రెండున్నర మీటర్లలో స్టిచ్ చేసుకున్నామండి. సెమీ పటియాల అయితే టూ మీటర్స్లోనే మనం సెట్ చేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా మన వీడియోస్లో ఉంది, నేను ఐ కార్డ్స్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మనము పటియాల తయారు చేసేసుకున్నామండి. వీడియో కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.